Hi hello friends, welcome back to SK Krishna YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ రోజు ఒక మంచి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చాను. ఇది చాలా అంటే చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఇంతకీ ఏంటనుకుంటున్నారు మ్యాటర్? సో మ్యాటర్లోకి వెళ్ళిపోతున్నాను అనమాట. సో నేను నివసిస్తున్న గ్రామంలో మా విలేజ్ నేమ్ చీపురుపల్లి. మొట్టమొదటిసారిగా మా గ్రామ దేవత చీపురుపల్లి ఇలవేల్పు శ్రీ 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 కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో రేపు అనగా 18/11/2024న మొట్టమొదటిసారిగా చీపురుపల్లిలో మూడో సోమవారాన్ని పునస్కరించుకొని శివమండలి భక్తులు మరియు అలాగే ఎన్ఆర్ఎస్ ఈవెంట్స్ వారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున లక్ష దీపోత్సవ కార్యక్రమం అనేది జరుగుతుందన్నమాట. సో దానికి సంబంధించి ఏర్పాట్లు ఆల్రెడీ మనకి రెడీ అయిపోయాయి అనమాట. అసలు ఏంటి ప్రాసెస్, ఎలా ఉంటుంది ఏంటి అనేది మనతో పాటు స్వామీజీ ఉన్నారనమాట. సో డీటెయిల్స్ అన్ని స్వామివారిని అడిగి తెలుసుకుందాం. ఎలా జరుగుతుంది, ఎంతమంది భక్తులు వస్తున్నారు, ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుందని వివరాలు అనేవి స్వామివారిని అడిగి తెలుసుకుందాం. కమాన్ స్వామి శరణం. స్వామి, అసలు ఈ దీపోత్సవ కార్యక్రమం అనేది ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది, ఎలా జరగబోతుంది, ఎంతమంది భక్తులు రాబోతున్నారు?
ఓం నమ శివాయ. స్వామి, ఈ పవిత్ర కార్తీక మాసంలోని శ్రీ శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం అండి. లక్ష దీపోత్సవ కార్యక్రమం కూడా జరుగుతుందండి. ఈ కళ్యాణ మహోత్సవంలోని లక్ష దీపోత్సవ కార్యక్రమంలో స్వామి అంతరాకి ఒక 6000 మంది ఈ వీధికి వస్తారని మేము అంచనా వేసుకున్నాం స్వామి.
కార్యక్రమం ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది స్వామి?
మధ్యాహ్నం 3 గంటలు స్వామి.
ఓకే, కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు ఎవరు?
ఎన్ఆర్సీ ఈవెంట్స్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది స్వామి.
ఓకే, అయితే భక్తులు ఇంచుమించు ఒక 600 మంది ఉంటారని ఉంటారంటారు.
6000 మంది స్వామి.
సారీ, 6000 మంది భక్తులు. సో మొట్టమొదటిసారి ఇదే చీపురుపల్లిలో పెట్టడం అమ్మవారి ఆలయ ప్రాంగణంలో.
మా చీపురు మొట్టమొదటి
సో ఇదేనా, ఇంకేమైనా కార్యక్రమాలు ఉన్నాయా దీంతో పాటు?
కార్యక్రమం ఉన్న స్వామి, లక్ష దీపోత్సవ కార్యక్రమాలు, పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం అండి.
ఒకసారి చెప్పండి.
మరియు లక్ష దీపోత్సవ కార్యక్రమం జరుగుతున్నది. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవ ప్రాంగణంలో జరుగుతుంది స్వామి, చీపురుపల్లి.
ఈ కార్యక్రమం మధ్యాహ్నం 3 గంటల నుండి పార్వతీ పరమేశ్వర కళ్యాణం, 5 గంటలకి ఆనందాశ్రమ పీఠాధిపతులు ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షులు పరమహంస పరివజ్రకులు స్వామి పూజ్యశ్రీ స్వామి శ్రీనివాసానంద సరస్వతి వారి కార్తీక మాసం విశిష్టమైన ప్రవచనం చేయబడినండి. మధ్యాహ్నం 5:30 నిమిషాలకండి సినీ సంగీత నాట్య కళాకారులచే సంస్కృత కార్యక్రమాలు, సోమవారం కళ్యాణ తలంబ్రాలు ఆశీర్వదించి కార్యక్రమం జరగబడుతుంది.
అలా
6:30కండి లక్ష దీపోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతుందండి. రాత్రి 8 గంటలకు మహాప్రసాద వితరణ జరుగుతుందండి. కావున భక్తులు 50 మంది ఇచ్చేసి స్వామివారి కృప పాత్ర కలగలండి.
వార్తలు పంపిస్తాను.
అందరూ ఆరాధనండి.
అయితే ఇప్పుడు ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమం ఉంది కదా స్వామి, దానికి మనం ఎలా పాల్గొనాలి, దానికి ఎలా ఏమైనా టికెట్ ఏమైనా ఉంటుందా, ఒకసారి అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. అంటే భక్తులకి తెలియాలి కదా.
అంటే స్వామి టికెట్ అంటే అక్కడ టికెట్ అంటే మొత్తం అంతా టోటల్ గా నూనె అయితే గానీ ఒత్తి అయితే గానీ అన్ని ఖర్చులన్నీ 1500 నుంచి 2000 వరకు ఖర్చు అవుతుందండి. దానికి మేము మామూలుగా ఏంటంటే టికెట్ పరంగా పెడితే మాకు అక్కడ కౌంటింగ్ సరిపోద్ది. అదే టికెట్ లేదనుకోండి పొలో మంది జనాలు ఎక్కువ మంది
అదే అడుగుతున్నాను, అంటే ఇప్పుడు భక్తులు పాల్గొనాలంటే ఏ విధంగా పాల్గొనే వాళ్ళు, దాని ప్రాసెస్ ఏంటి అని అడుగుతున్నాను.
ఏమో వాళ్ళు ఏం తీసిరావసరం లేదు స్వామి. వాళ్ళు జస్ట్ మనుషులు స్నానం చేసుకుని నీటి శుద్ధిగా వచ్చి దీపారాజు వెలిగించి వాళ్ళకు ఒక రుద్రాక్ష ఇస్తాము, ఫోటో ఇస్తాము.
అదే
వాళ్ళకి వెలిగించడానికి అక్కడ ఏవేవి సామాగ్రి కావాలో అవన్నీ పెడతాము.
108 పూల సామాగ్రి.
అవన్నీ అయిపోయిన తర్వాత 8 గంటలకు అల్పాహారం ఉంటది. అల్పాహారం చేసి ఇంటికి హ్యాపీగా వెళ్ళిపోతాం.
అయితే దీనికి రసీదు ఏమైనా తీసుకోవాలంటారా ముందుకుంటా?
రసీదు తీసుకో.
ఓకే.
500 పైసలు స్వామి.
అయితే ఇప్పుడు మేము విన్నాము, అంటే ఊర్లో అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు, ఒక కుటుంబంకి వచ్చి 108 దీపాలు ఎన్నో ఇస్తున్నారట కదా, అది కూడా ఒకసారి చెప్పండి మన వ్యూవర్స్, అది ఎట్లా?
అవునండి, 108 దీపాలు. ఒక ఫ్యామిలీ, ఒక దంపతులు అంటే ఇద్దరు భార్య భర్తలకి 108 దీపాలు ఇస్తామండి. అవి వెలిగించుకొని వెళ్దాం.
సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా దీపోత్సవ కార్యక్రమం సంబంధించి. సో ఇప్పటికే ఆల్రెడీ మనకి ఎన్ఆర్ఎస్ ఈవెంట్స్ అలాగే శివభక్తుల ఆధ్వర్యంలో అయితే మనకి ఇక్కడ భారీ ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. రేపు మధ్యాహ్నం 3 గంటల నుంచి మన చీపురుపల్లి గ్రామ ఎలువేల్పు ఆడపడుచు మన చీపురుపల్లి కనకమలసి అమ్మవారి ప్రాంగణ దగ్గర ఈ కార్తీక మూడవ సోమవారం సందర్భంగా దీపారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మన ఎన్ఆర్ఎస్ ఈవెంట్స్ వారు. అలాగే సాయంత్రం 5:30 నుంచి కార్యక్రమం జరిగిన తర్వాత మనకి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇక్కడ పెట్టడం అయితే జరిగింది, కూచిపూడి, భరతనాట్యం. సో దగ్గరలో ఉన్న వాళ్ళందరూ కూడా స్వామివారిని దర్శించుకొని తీర్థ స్వీకరిస్తారని కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సో రేపటి వీడియో ఏం జరిగింది, ఎలా జరుగుతుందో రేపు కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. అంతే.
అంతవరకు.